హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియోకి వస్తే నేను ఈరోజు చింతపండు పులిహోర అయితే చేశానండి. చింతపండుతోటి పులిహోర. ఇది ఈ 2-3 రకాల పొడులు అయితే కలిపి చేస్తానండి నేను. ఇవి కలిపి ఇలా నేను చెప్పినట్టుగా చేసుకుంటే మాత్రం అచ్చం మనకు దేవుడి గుడిలో ప్రసాదం లాగా అయితే మాత్రం ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా నమ్మండి, నేను చేసే పులిహోర అయితే మాత్రం అంత బాగుంటుంది. దీనికి నేను ఏమేమి తీసుకున్నాను, ఎలా చేశాను అనేది అయితే మాత్రం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట అండి. మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ఆ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ కొంచెం సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దీనికోసం నేను ఏమేం కావాలి అనేది అయితే మాత్రం మీకు ఇప్పుడు చూపిస్తాను, చూసేద్దాం రండి. చెప్పాను కదా, ఇప్పుడు చింతపండు పులిహోర ఇది అచ్చం గుడిలో ప్రసాదం లాగా ఉండే టేస్ట్ అయితే మాత్రం ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్గా అయితే ఉంటుంది. దీనికోసం నేను ఈ పులిహోర ఎలా చేస్తాను అనేది అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. దీనికోసం నేను ఇదిగోండి ఒక 100-150 గ్రాములు సుమారు చింతపండు, అంటే ముందు మనం పులుసు తీసి పెట్టుకుంటే తర్వాత మనకు అవసరం ఉన్న వరకే కలుపుకోవచ్చు అనుకోండి. నేనైతే ఒక 150 గ్రాములు సుమారు చింతపండు తీసుకుని ఈ చింతపండుని చక్కగా నీట్గా కడిగేసి క్లీన్ చేసి కొంచెం వేడి నీళ్ళలో అయితే నానబెట్టుకున్నానండి. ఇప్పుడే నానబెట్టాను వేడి నీళ్ళు పెట్టేసి. ఇది కొంచెం చల్లారాలి. ఇది చల్లారే లోపల బియ్యం కడిగేసి అయితే అన్నం వండేస్తాను. అన్నం వండేసి తర్వాత మనం ఇది పులుసు తీసుకుందాం. ఇది కొంచెం చల్లారాలి. ఓకే ఫ్రెండ్స్, చింతపండు మనం పులుసు తీసుకునేలోగా అన్నం అయితే పొయ్యి మీద పెట్టేశానండి. ముందు మనం ఫస్ట్ అన్నం వండుకోవాలి, ఎందుకంటే మనకు పులుసు కాగేలోగా అన్నం అయితే చల్లారాలి. అన్నం బాగా చల్లారితేనే మనకు పులిహోర అనేది పులుసు బాగా పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. అందుకని నేను ముందైతే అన్నం పెట్టేశాను. అన్నం ఉడికేలోగా మనం చింతపండు పులుసు అయితే తీసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి చింతపండు అయితే మెత్తగా నానిపోయిందండి. ఇప్పుడు ఈ చింతపండుని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం జ్యూస్ అయితే తీసుకుందాము.
మళ్ళీ ఒకసారి నీళ్ళు పోసుకుందాం. ఇట్లా మనం పులుసు మొత్తం దగ్గరగా తీసుకున్న తర్వాత ఈ చింతపండు గుజ్జులో ఇంకా పులుసు లేదు అనుకున్న తర్వాత ఇప్పుడు మనం పులుసు అయితే పొయ్యి మీద పెట్టుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, నేను చింతపండు పులుసు అయితే పొయ్యి మీద పెట్టేశానండి. ఇప్పుడు దీనికి కావాల్సిన మిగతా పదార్థాలు పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పోపు దినుసులు, జీలకర్ర, సాల్టు, పసుపు. ఇది మెంతిపిండి అండి. మెంతిపిండి లాస్ట్లో ఫైనల్లో మనం మెంతి పొడి ప్లస్ ఇంగువ, జీలకర్ర పొడి అయితే లాస్ట్లో కలుపుకుంటాము. అసలు ఈ 3 పొడులతోనే దీనికి మనకి అచ్చం గుళ్ళో ప్రసాదం లాగా ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇవి పలుకులండి, ఈ ఇంగువ పలుకులు. ఈ ఇంగువ పలుకుల్ని ఇప్పుడు నేను లైట్గా వేయించి వీటిని అయితే పౌడర్ చేసుకుంటాను. ఇది లాస్ట్లో ఫైనల్లో మనం కలుపుకునేది. కరివేపాకు అండి, ఫ్రెష్ కరివేపాకు మా చెట్టుదేనండి, తాజా కరివేపాకు. ఇప్పుడైతే ఇంకా మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఇవన్నీ ఒక్కొక్కటిగా వేయించి పులుసులో వేసి కాగబెట్టుకోవాలండి. పులుసులో వేసి కాగబెట్టుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఇది చల్లారిన తర్వాత మనం పులిహోరగా పట్టిస్తే అసలు అల్టిమేట్గా ఉంటుందండి పులిహోర. ఇందులో ఏది కూడా లాస్ట్కి మిర్చితో సహా అండి, మిర్చి కూడా పులుసులో ఉడికి మనం కొరుక్కొని తింటున్నా కూడా చక్కగా పుల్ల పుల్లగా కారం లేకుండా ఒక్క మిర్చి కూడా వదిలిపెట్టరండి. నేను చేసే పులిహోరలో మాత్రం జీలకర్ర, మెంతులు పొడి, తర్వాత ఈ మిర్చి చింతపండులో ఉడకబెట్టడమే స్పెషల్ ఫ్లేవర్ అనమాట. నేను చేసే పులిహోరకి స్పెషాలిటీ అది. అంటే అందరూ అట్లానే చేస్తారు కావచ్చు, చెయ్యని వాళ్ళ గురించి తెలియని వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నానండి. ఇంక ఇప్పుడు మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే ఫ్రెండ్స్, నేను పులుసు అయితే అవతల పొయ్యి మీదకైతే మార్చుకున్నానండి. పులుసు అయితే అటువైపుకి మార్చాను. ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఈ ఇంగువ పలుకులు వేయించుకున్నాను. నాకు ఆల్రెడీ వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి, వేయించి పెట్టిన మెంతి పొడి ఉన్నాయి కాబట్టి, లేదంటే మాత్రం నేను మెంతులు, జీలకర్ర, ఇంగువ కలిపి ఒకసారి వేయించి ఒకసారి అయితే పౌడర్ పట్టేసుకుంటానండి. ఇప్పుడు నాకు అవి ఉన్నాయి కాబట్టి ఇది ఇంగువ లేదు, అయిపోయింది. అందుకని నేను ఇంగువ అయితే ఇప్పుడు పలుకులు పట్టేసుకుంటున్నాను. ఇది మనకు డబ్బాలో వచ్చే పౌడర్ కన్నా కూడా ఫ్రెండ్స్, ఇంగువ ఇట్లా పలుకులు మనం వేయించి పొడి పట్టుకుంటే అసలు స్మెల్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇవి మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇట్లా వస్తే సరిపోద్దండి. ఇప్పుడు వీటిని మనం ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాము. మళ్ళీ కళాయి పెట్టేసుకుని ఇవి చల్లారుతూ ఉంటాయి, వీటితో ఇప్పుడు మనకు పని లేదు. ఈలోగా ఆయిల్ అయితే వేసుకుందాము. నేను ఒకసారి రైస్కి సరిపడా ఆయిల్ అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మనకు మళ్ళీ తర్వాత తగ్గింది అనుకుంటే అప్పుడు రైస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత వేయించుకోవచ్చు. పచ్చిమిర్చికి కొంచెం చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలండి, ఎందుకంటే పేలు పడతాయి, కాయలు కాయలు కాబట్టి మనం వేసేది ఆయిల్లో. ఫస్ట్ ఫస్ట్ పల్లీలు వేసుకుందామండి. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నా. ఈ తాలింపు పులుసు మనం ఇట్లా కలిపి పెట్టి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఫ్రెండ్స్, పిల్లలకు లంచ్ బాక్సుల్లో హడావుడిగా ఎటన్నా బయటికి వెళ్ళేటప్పుడు గమాల పెద్దవాళ్ళైనా సరే పులిహోర చేసుకోవాలంటే ఇన్స్టెంట్గా మనం ఇదైతే మాత్రం రెడీ చేసి మిక్స్డ్ అయితే తయారు చేసి పెట్టుకోవచ్చండి. మిక్స్ దీన్ని తయారు చేసుకుని ఉంచుకుంటే మనం ఈజీగా పులిహోర అయితే కలిపేసుకోవచ్చు. నేను మళ్ళీ ఆ వీడియో అయితే తర్వాత పెడతానండి, మనం పులుసు దాన్ని ఎట్లా స్టాక్ పెట్టుకోవాలి అనేది. ఎండుమిర్చి అండి, ఓ 10-12 ఎండుమిర్చి, తాలింపు గింజలు, పసుపు, సాల్టు, జీలకర్ర. మనం వేసుకునే వరకు అయిపోయినాయి ఫ్రెండ్స్. పులుసులో వేసి తర్వాత కొంచెం అయితే మళ్ళీ మనం అన్నంలో కలుపుకుందామండి. ఆల్మోస్ట్ మొత్తం మనకి వేగిపోయినట్టే ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ తిరగమూతనే పులుసులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో మెంతిపిండి వేస్తున్నా.
ఇవన్నీ ఈ పులుసులో అయితే చక్కగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్. మనం ఒక 10 నుంచి 15 నిమిషాల మధ్యలో నిదానంగా ఈ పులుసు అయితే ఉడకబెట్టుకోవాలండి. ఈ పక్క ఈ పులుసు ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం అన్నం అయితే చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇందులో అన్నం అయితే చల్లారి పెట్టుకుందాం ఫ్రెండ్స్. అన్నం మాత్రం కంపల్సరీగా పలుకుగా ఉండేలా మాత్రమే వండుకోండి, అస్సలు పలుకు చెదరకూడదు. నేను అన్నం వండి చాలాసేపు అయిందండి, అయినా కూడా ఇంకా చల్లారలేదు. ఫస్ట్ మనం ఈ అన్నానికి కొంచెం కరివేపాకు, కొద్దిగా పచ్చి నూనె అండి. అసలు నేను తీసుకున్న రైస్ క్వాంటిటీ చాలా తక్కువ కదా, హాఫ్ కేజీ బియ్యంతోనే చేస్తున్నా నేను. ఇప్పుడు మనకు పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇది ఇది మనం అసలు అప్పటికప్పుడు చేసుకున్న దానికంటే ఫ్రెండ్స్, రేపు మార్నింగ్ పులిహోర కలుపుకోవాలంటే ఈ నైట్ మనం పులుసు కలుపుకొని ఉంచుకొని ఈ పులుసు తయారు చేసుకొని మార్నింగ్ వేడివేడి అన్నంలో ఇది కలుపుకుంటే అసలు ఇంకా అది నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఎందుకంటే నైట్ అంతా పులుసులో ఇవన్నీ నానిపోయి ఉంటాయి కదండి. అసలు మనకు చక్కగా పంటికి తగులుతూ అది తింటుంటే క్రంచీ క్రంచీగా, మిర్చి కాదు కదా అసలు ఏది కూడా ఇందులో వదిలిపెట్టేదే ఉండదు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం.
ఒకసారి అయితే మాత్రం ఈ రకంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఓకే ఫ్రెండ్స్, మనకు ఆయిల్ మొత్తం పైకి తేలుతుందండి. అంటే మనకు దరిదాపుగా పులుసు అయితే కాగిపోయినట్టే. ఇంకా దీన్ని అయితే దింపేసుకుందాము. ఓకే అండి, మనకు అన్నం చల్లారిపోయింది, పులుసు కూడా రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు పులుసు అయితే ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనకు రైస్కు సరిపడా మళ్ళీ రైస్కి ఎక్కువైందంటే పుల్లగా ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి బాగా పులుపు తినే వాళ్ళు అయితే 100 గ్రాములు కేజీ రైస్కి వేసుకోవచ్చండి. నార్మల్గా తినేవాళ్ళు అయితే 50 గ్రాములు కొంచెం అటు ఇటుగా వేసుకోవాలి. మేమైతే పులుపు ఎక్కువే తింటామండి. మా ఆయన గారికి పులుపు బాగా ఉండాలి. ఇప్పుడు ఇందులో ఇది ఇంగువ పొడి అండి, ఇది జీలకర్ర పొడి. నేను మెంతిపిండి ఆల్రెడీ ఇందాక వేసేసాను, అందులో తాలింపులోనే వేసా.
ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఫ్రెండ్స్, కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నేను ఉంది కాబట్టి ఇస్తున్నానండి, కలర్ఫుల్గా ఉంటుందని. అయిపోయిందండి. ఇప్పుడు దీనిని మనం ఒక్కసారి అయితే ఉప్పు చూసుకొని, ఉప్పు పులుపు సరిపోకపోతే మళ్ళీ మనం కలిపేసుకోవడమే కొద్దిగా. ఉప్పు కొంచెం పడుతుంది ఫ్రెండ్స్. ఆ పట్టు ఉప్పు అయితే పడుతుందండి. పులుపు మాత్రం కరెక్ట్గా సరిపోయింది. పుల్ల పుల్లగా కమ్మగా ఉందండి. ఇంగువ, జీలకర్ర, మెంతిపిండి వేసాం కదా, అసలు స్మెల్ మాత్రం అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే మీరు కూడా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు దీన్ని మనం చక్కగా ఇట్లా ఒత్తిపట్టి ఒక 20 నిమిషాలు అర్ధగంట సేపు దీన్ని మనం చక్కగా ఇట్లా ఒత్తిపట్టి ఉంచేసుకుంటే ఫ్రెండ్స్, అసలు ఈ రైస్కి పులుపు మొత్తం పట్టేసి టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నేను చింతపండు పులిహోర అయితే ఎలా చేశాను. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని అయితే షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.